ఎన్టీఆర్ స్పీడ్ పెంచాడు ట్రిబులర్ పోస్ట్ పన్ తో సంబంధం లేకుండా కొత్త ప్రాజెక్ట్ తో బిజీ కాబోతున్నాడు కొరటాల శివతో పాటు ప్రశాంత్ నీల్ మూవీని ఒకేసారి పట్టాలెక్కిస్తాడట మరి ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న సలార్ పరిస్థితి ఏంటనే ప్రశ్నే ఎదురవుతోంది అక్కడే అసలు ట్విస్ట్ ఉంది అదేంటో మీరు చూసేయండి యంగ్ టైగర్ ఎన్టీఆర్ నెల గ్యాప్ తర్వాత సినిమా షూటింగ్స్ తో బిజీ అవ్వాలి కానీ కాస్త ముందే అడుగులు వేస్తున్నాడు త్రిబులార్ వాయిదాతో తన లెక్కలు కూడా మారాయంటున్నారు ఫిబ్రవరిలో కొరటాల శివ మేకింగ్ లో తారక్ పాన్ ఇండియా మూవీ షురూ కాబోతోంది విచిత్రంగా అప్పుడే ప్రశాంత్ నీల్ సినిమా కూడా పైకి వెళ్ళేలా ఉందట ఒకేసారి రెండు ప్రాజెక్టులు పట్టాలెక్కబోతున్నాయట కేజీఎఫ్ టూ ప్యాచ్ వర్క్ తో పాటు ప్రశాంత్ నీల్ ఇప్పుడు ప్రభాస్ సలార్ షూటింగ్ తో బిజీ అయ్యాడు అలాంటి తను ఇప్పుడు తారక్ కోసం తన షెడ్యూల్ మార్చుకోబోతున్నాడా నిజానికి కేజీఎఫ్ టూ పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోయింది కేవలం ఐటెం సాంగ్ ని యాడ్ చేయటమే బ్యాలెన్స్ అట ఇక సలార్ కూడా సిక్స్టీ పర్సెంట్ పూర్తయింది అందుకే సలార్ తో పాటు ఎన్టీఆర్ మూవీని పార్లాల్ గా ప్లాన్ చేస్తున్నాడట ప్రశాంత్ నీల్ త్రిబుల్ ఆర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు కానీ ఈ లోపు కొరటాల శివ మూవీ ప్రశాంత్ నీల్ సినిమాని పార్లాల్ గా చేయాలని ఫిక్స్ అయ్యాడట తారక్ మధ్యలో ఎప్పుడు త్రిబుల్ ఆర్ రిలీజ్ అయినా ఇరవై రోజులు ప్రమోషన్ కోసం బ్రేక్ తీసుకుంటాడట అలా ప్లాన్ చేసుకుంటున్నాడు యంగ్ టైగర్